నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. పార్లమెంట్లోని ప్రధాని కార్యాలయంలో సమావేశమయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిలపై చర్చించారు. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుతో సహా రాజకీయ అంశాలు ప్రధానితో జగన్ చర్చించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం, పోలవరం నిధుల విడుదల, పోలవరం ప్రాజెక్టు పూర్తి నిర్మాణ వ్యయానికి ఆమోదం, 2014 జూన్ నుంచి 2017 జూన్ వరకు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్కు సంబంధించిన బకాయిల క్లియరెన్స్, కేంద్ర వాటా నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పన్ను చెల్లింపులు చేయాలని ప్రధానిని కోరారు. కొత్త జిల్లాలో ఏర్పాటవుతున్న మెడికల్ కాలేజీలకు కేంద్రం వాటాగా మరింత సాయం చేయాలని జగన్ కోరారు. AP MDC కింద ఏర్పాటయ్యే ప్లాంట్లకు ముడి ఖనిజం ఇచ్చేలా కేంద్ర గనుల శాఖకు ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. AP పౌర సరఫరాల శాఖకు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సబ్సిడీ బకాయిలు క్లియరెన్స్ తదితర అంశాలను జగన్మోహన్ రెడ్డి ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. గ్రామీణ స్థాయి నుంచి యువతలో క్రీడా నైపుణ్యాలను వెలికితీయటమే లక్ష్యంగా ప్రారంభించిన మెగా టోర్నీ ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలను శుక్రవారం విశాఖలో మంత్రి ఆర్కే రోజా ప్రారంభించారు. 4 దశల్లో నిర్వహించిన cricket, volleyball, kabaddi, kho kho, badminton పోటీలకు విశేష స్పందన రాక జిల్లా స్థాయిలో సత్తా చాటిన జట్లలో రాష్ట్ర స్థాయి పోటీలను ఇవాల్టి నుంచి ఈ నెల 13వ తేదీ వరకు ఫైనల్ పోటీలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి రోజా మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర ఫైనల్స్ కి 260 జట్లతో పోటీ పడేందుకు సిద్ధమవుతున్నారని, ఈ నెల 9 నుంచి 13వ తేదీ వరకు మహాసంగ్రామం జరగనుందని, 13న ముగింపు వేడుకలకు ముఖ్యమంత్రి జగన్ హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ క్రీడల్లో విజేతలకు దాదాపు 12 కోట్ల బహుమతులుగా ఇస్తున్నామని పేర్కొన్నారు.
రాష్ట్ర స్థాయి ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ 2023లో.
మన అందరి జగనన్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు మీరంతా కూడా ఫైనల్స్కి వచ్చారు. ఈ ఫైనల్స్ స్టార్టింగ్ డే కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి, అలాగే పాత్రికేయులకి, ముఖ్యంగా క్రీడాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట, మీ భవిష్యత్తుకు బంగారు బాట, మీలో ఉన్న టాలెంట్ని వెలికి తీసే వేట అని మొదటి రోజే నేను చెప్పడం జరిగింది. దాదాపుగా 15,004 సచివాలయాల పరిధిలో జరిగిన ఈ ఆడుదాం ఆంధ్ర స్టెప్ బై స్టెప్ ఏ విధంగా మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, అలాగే డిస్ట్రిక్ట్ స్థాయి దాటి ఈరోజు రాష్ట్ర స్థాయిలో పోటీ పడడానికి వచ్చారు అంటే ఈ అవకాశాన్ని మీరు చక్కగా సద్వినియోగపరచుకొని మీ క్రీడల్ని దేనిపైనైతే మీరు ఆసక్తితో ఉన్నారో వాటికి పదును పెట్టి ఈరోజు ఇంత దూరం వచ్చినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆడుదాం ఆంధ్రలో సచివాలయ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు ఆడిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఈరోజు ఫైనల్స్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పోటీ పడుతున్న అందరికీ all the best. So cricket కానివ్వండి, ఖోఖో కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, సో ఎవరు కూడా తగ్గేదే లేదన్నట్టుగా పోటీ పోటీ పడి ఒక్కొక్కరు ఆడుకుంటూ వచ్చారు. సో ఈరోజు అందరూ కూడా చాలా ఆతృతగా ఉన్నారు, ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ కొట్టేద్దామా అని. ఎవరు సెకండ్ కోసం ఆలోచించడం లేదు. అవునా? అవునా? అది రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మీరు ఆడే ఆట మీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల అభ్యున్నతికి ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు అద్భుతమని ఢిల్లీ నేషనల్ డిఫెన్స్ కళాశాల సీనియర్ డైరెక్టరింగ్ స్టాఫ్ మరియు air vice marshal Manish Kumar తెలియజేశారు. ఢిల్లీలోని నేషనల్ డిఫెన్స్ కళాశాలకు చెందిన సుమారు 20 మంది ప్రతినిధులతో కూడిన బృందం మనీష్ కుమార్ నేతృత్వంలో రాష్ట్రంలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా శుక్రవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా air vice marshal Manish Kumar మాట్లాడారు. నేషనల్ డిఫెన్స్ కళాశాల ఫ్యాకల్టీ మరియు కోర్సు సభ్యులతో కలిసి 2 రోజులుగా విశాఖపట్నం, అరకు తదితర ప్రాంతాల్లో పర్యటించి రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్య, మహిళా, రైతు సంక్షేమం పరంగా అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించడంతో పాటు అక్కడ ప్రజలతో మాట్లాడటం జరిగిందని చెప్పారు.
ఎన్డీసీ బృందం దేశంలో వివిధ రాష్ట్రాల్లో పర్యటించి అక్కడ ఆయా రాష్ట్రాలు అమలు చేస్తున్న పథకాలు, కార్యక్రమాలను పరిశీలించడం జరిగిందని, అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వివిధ సంక్షేమ పథకాలు అమలులో మిగతా రాష్ట్రాల కంటే చాలా ముందంజలో ఉందని కొనియాడారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 9వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా ఉచితంగా 4.72 లక్షల మందికి నులిపురుగుల నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు. శుక్రవారం స్థానిక బ్రాడీపేట 2/14లో కల శ్రీ శారదా నికేతన్ ఓరియంటల్ పబ్లిక్ ఉన్నత పాఠశాల కళాశాలలోని విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి నులిపురుగుల నివారణ మాత్రలు దగ్గరుండి మింగించారు. ఈ మాత్రలు 2 నుంచి 19 సంవత్సరాల వయసు గల పిల్లలు తప్పక వేసుకోవాలని, ఆల్బెండజోల్ మాత్రలు ఫిబ్రవరి మరియు ఆగస్టు మాసాలలో సంవత్సరానికి 2 సార్లు అందించి పిల్లల్లో రక్తహీనతను నిర్మూలించాలని అన్నారు. జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్, జూనియర్ కళాశాలల్లో 19 సంవత్సరాల వయసు ఉన్న 4,72,534 మందికి 100% ఆల్బెండజోల్ మాత్రలు మింగించినట్లు తెలిపారు. నులిపురుగులు చిన్న సమస్యగా కనిపిస్తోంది, కానీ చాలా ప్రమాదకరమని, చేతులు శుభ్రంగా ఉంచుకోవటం వలన నులిపురుగుల సమస్య నివారించవచ్చని తెలిపారు. ఏడాది నుంచి 2 సంవత్సరాల లోపు వయసు పిల్లలకు సగం మాత్రను నీటిలో కలిపి తాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని doctor Vijayalakshmi, BRSK coordinator doctor Sravana Babu, DPIM Ratna Manmohan, Sri Sharada Niketan school principal Ushakumari, కళాశాల principal Kotiratnam, correspondent G Srinivasarao, MEO Jyothi, Guntur పశ్చిమ మండల తహసీల్దార్ రవీంద్రారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
లాంచింగ్ ప్రోగ్రామ్ లో 1 to 19 years ముందుగా మన గౌరవ
టాబ్లెట్లు పిల్లలు.
వెనకండి.
ఈ ఆల్బెండజోల్ 400 mg tablet ఈరోజు అందజేసే విధంగా అన్ని రకాలైన చర్యలు తీసుకున్నాం. School education department, ICDS, anganwadi, అట్లానే కాలేజెస్, జూనియర్ కాలేజెస్ కూడా అన్ని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజున ఏ విద్యార్థి లేదా ఏ 1 నుంచి 19 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ఏ పిల్లలు కూడా మిస్ కాకుండా ఈరోజు తీసుకోవాల్సిందిగా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కూడా తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నులి పురుగులు అనేటివి మనందరికీ తెలుసు, చాలా చిన్న చిన్న పనుల వల్ల వస్తాయి. సరిగా శుభ్రంగా చేతులు కడుక్కోకపోయినా, లేదా సరైన శుభ్రమైనటువంటి మంచినీరు తీసుకోకపోయినా, లేకపోతే మీ కూరగాయలు ఇవి సరిగా క్లీన్ చేసుకోకుండా వండుకున్న తిన్నా, ఇట్లాంటివన్నిటి వల్ల చిన్న చిన్న కారణాల వల్ల ఇవి నులి పురుగులు పిల్లలకి వస్తాయి. సో దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు, ఒకటి ఆకలి మందగించడం, రెండు సరిగా శ్రద్ధ పెట్టలేకపోవడం చదువు మీద కానీ చేస్తున్న పనుల మీద కానీ, అలానే ఆకలి మందగించడం, then వీటన్నిటి వల్ల కాన్సన్ట్రేషన్ బాగా తగ్గుతుంది, ఏకాగ్రత అన్నది. అలాగే అన్నిటికన్నా ఇంకా ప్రమాదకరం ఏంటంటే రక్తహీనత అనేది ప్రధానంగా దీంట్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటికే మనం కంటిన్యూగా ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రోజున మనం ఈ సంవత్సరం మొదటి విడత కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. సో కాబట్టి జిల్లాలో 4,72,000 మంది పైన ఈ వయసులో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ ఉన్నారు. సో దాంట్లో 1480 అంగన్వాడీ సెంటర్స్తో మొదలుపెట్టి జూనియర్ కాలేజెస్ వరకు అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఈరోజు మనం ఈ కార్యక్రమం పెట్టాం. అలానే ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, అలానే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ టోటల్గాను, అట్లాగే women and child welfare department వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. తల్లిదండ్రులందరూ మరొకసారి మనవి చేస్తున్నాం, ఎవరు కూడా మిస్ కాకుండా దయచేసి తీసుకోండి. ఏ కారణం చేతనైనా ఈ రోజు మిస్ అయితే మాపప్ డేని మళ్ళీ 16th మనం ఏర్పాటు చేశాం, 16వ తారీఖున.
నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధి పనులు చేపడుతున్న కాంట్రాక్టర్లు పనుల్ని నిర్దేశిత గడువులోగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పూర్తి చేయాలని, కాంట్రాక్టర్ల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని నగర కమిషనర్ కీర్తి చేకూరి తెలిపారు. శుక్రవారం కమిషనర్ చాంబర్లో నగరపాలక సంస్థ కాంట్రాక్టర్లు, ఇంజనీరింగ్ అధికారులతో కమిషనర్ స్పెషల్ గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో అభివృద్ధి పనులు నిర్వహించే కాంట్రాక్టర్ల సమస్యల సత్వరమే పరిష్కరించాలని ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా గ్రీవెన్స్ ఏర్పాటు చేశామని అన్నారు. గ్రీవెన్స్ లో కాంట్రాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యల్ని తమ దృష్టికి తీసుకువచ్చారని, వాటిని నిర్దేశిత గడువులోగా పరిష్కారం చేయాలని ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించామని తెలిపారు. అభివృద్ధి పనులు జరిగే సమయంలోనే ఆయా స్టేజీల ప్రకారం పనుల్ని ఎంబుక్ ను రికార్డును ఎప్పటికప్పుడు చేయించాలని ఏఈలను ఆదేశించడం జరిగింది. బిల్లుల చెల్లింపులు కూడా జాప్యం లేకుండా అన్ని స్టేజీల్లో వేగంగా రికార్డు అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఎస్ఈని ఆదేశించారు. రోగుల అవసరాలు తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం ఆసుపత్రి ఓపీ వద్ద 20 లక్షలతో నిర్మిస్తున్న రేకుల షెడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ఆసుపత్రి ఓపీ వద్ద నూతనంగా 11 రోగుల నమోదు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ప్రతిరోజు రోగులు 3000 నుంచి 4000 మందితో పాటు వారి సహాయకులు 5000 మంది వస్తూ ఉంటారని ఆయన చెప్పారు. ముందుగా ఆసుపత్రిలోని పలు విభాగాలను ఆయన పరిశీలించారు. అక్కడక్కడ గోడలపై ఉన్న స్టిక్కర్లను స్వయంగా ఆయన తొలగించారు. అపరిశుభ్రంగా ఉన్న ఏఆర్టీ సెంటర్ వద్ద చెత్తను తొలగించారు. మూలన పడ్డ వస్తువుల్ని వర్క్ షాప్ కు పంపించారు. అడ్డంగా ఉన్న పడిపోయిన గోడల్ని సుత్తి తీసుకుని పగలకొట్టారు. ఎన్నో ఏళ్ల నుంచి సమస్యగా మారిన పంపుకు ఆయన మోక్షం కలిగించారు. ఈ కార్యక్రమంలో civil surgeon RMO doctor Satish Kumar, deputy civil surgeon RMO doctor John Singh, nursing సూపరింటెండెంట్లు ఆశా, సజని, గంగమ్మ పాల్గొన్నారు.
సో ఇక్కడైతే మాత్రం ఒక అద్భుతంగా పేషెంట్లకి ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఒక షెల్టర్గా ఒక నీడనిచ్చే కార్యక్రమం చేపట్టిన మా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు బాత్రూమ్ వరకు
ఓపీలు వరుసగా ఉన్నాయా? మరి ఇప్పుడు.
ఇవాళ ఓపీ దగ్గర ఉన్నామండి. ఓపీ దగ్గర దాదాపు 4000 మంది వస్తున్నప్పుడు ఇక్కడ మనం అయితే మాత్రం 11 కౌంటర్లు ఏర్పాటు చేసాం. దానికి సాంబశివరావు గారు ఇక్కడ కాంట్రాక్టర్ ఉండి ఆయన మేస్త్రిగా ఉండి అయితే మాత్రం మనం చేసి పెట్టారు. ఇక్కడ దీనికి అయితే మాత్రం షెల్టర్ ఎలాగా అని ఆలోచిస్తున్నప్పుడు మేము చాలా బాధపడ్డాం. అప్పుడు ఇంజనీరింగ్ విభాగంతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఏమన్నారంటే ఒక సివిల్ కన్స్ట్రక్షన్స్కి ఒక సిమెంట్ కన్స్ట్రక్షన్స్కి అయితే ముందు వస్తున్నారు కానీ ఈ రేకుల షెడ్కి ఎవరు రావట్లేదండి, దానికి గిట్టుబాటు కావట్లేదని చాలా మంది వెనక్కి వెళ్తున్నారనే క్రమంలో ఎవరు ఎవరు అని.
గుణదల మేరీమాత పుణ్యక్షేత్ర శతాబ్ది మహోత్సవాలు విజయవాడ గుణదల్లో ఈ రోజు నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవినేని అవినాష్ హాజరయ్యారు. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై తల్లి స్వరూపానికి పూలమాలలు వేసి దీవెనలు పొందారు. తల్లి స్వరూపాన్ని వీధులలో ఊరేగించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ గత 100 సంవత్సరాల నుంచి తల్లి దీవెనలు మన రాష్ట్రానికే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విచ్చేస్తున్నారని, ప్రతి ఒక్కరికి ఆ తల్లి దీవెనలు ఉండాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చర్చి ఫాదర్లు, బిషప్లు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శాంతి సమాధానాన్ని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి. ఈ గుణదల ఒకప్పుడు కుగ్రామం.
గుణదల మేరీమాత ఉత్సవాలు 1924లో ఏదైతే అయితే 1924 నుంచి ఈరోజు 2024 100 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం కంటే ఘనంగా ఎంతో గొప్పగా ఈరోజు పెద్దలు జయరాజు గారు కానివ్వండి, మిగిలిన పెద్దలు కానివ్వండి, స్థానికంగా ఉన్న పెద్దలు కానివ్వండి, కార్పొరేటర్స్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో పోలీసు వారు కానివ్వండి, కార్పొరేషన్ అందరూ ఒక సహకారంతో ఈరోజు ఎంతో ఘనంగా ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రాష్ట్ర నలుమూల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది ప్రజలు ఈ యొక్క 3 రోజుల గుణదల మేరీ మాతని దర్శనం చేసుకోవటమే కాకుండా మాకు ఆశీర్వాదం తీసుకుంటుంది. ఈరోజు ఎంతో గర్వంగా గుణదల ప్రాంతంలో పుట్టి ఈరోజు గుణదల మేరీమాత ఉత్సవాలు ఈరోజు మా ప్రాంతంలో ఉండటం గుణదల వాస్తవుడికి ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పని, తప్పకుండా మేరీమాత యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పని, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ కార్మిక సంఘాల ఐక్యవేదిక విజయవాడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వి ఉమామహేశ్వరరావు, ఏఐటియుసి రాష్ట్ర సమితి కార్మిక సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ జి ఓబులేసు మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు భారతదేశ ప్రజలకు, కార్మికులకు, రైతాంగానికి తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని, కార్మికులకు రైతాంగానికి ఉన్న సమస్యలు ఈ కాలంలో పరిష్కరించలేదని, ప్రత్యేక హోదాను కానీ రైతులు కానీ కనీస మద్దతు ధరను మోడీ నిర్ణయించలేదని అన్నారు. మోదీ ప్రభుత్వంలో ధరల పెరుగుదల, ఆర్థిక సంక్షోభం బాగా పెరిగిపోయిందని, భారత రాజ్యాంగం పరిరక్షణ కోసం గ్రామీణ బంద్, టైర్ సెక్టోరియల్ బంద్ను ఫిబ్రవరి 16న పిలుపునివ్వటం జరిగిందని, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఈ బంద్ జరుగుతుందని తెలిపారు. ప్రజలు, రైతుల, కార్మికులు ఈ బంద్లో పాల్గొనాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియుసి, వైఎస్ఆర్టీయు మరియు అన్ని సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గ్రామీణ బంధును, 16వ తేదీ గ్రామీణ బంధును, వివిధ విభాగాల పారిశ్రామిక సమ్మెను, వివిధ విభాగాల పారిశ్రామిక సమ్మెను.
బాబు, వాళ్ళందరికీ ఇయ్యమ్మా బాబు, అందరికి ఇవ్వలేదు.
విధానాలు, రాబోయేటటువంటి ఎన్నికల్లో వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఇవి భారతదేశంలో కార్మిక వర్గానికి, భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, మొత్తం భారతదేశ ప్రజానీకానికి చాలా తీవ్రమైనటువంటి పెను ప్రమాదాన్ని తీసుకొస్తున్నాయి. అందులోనూ ముఖ్యంగా కార్మిక వర్గం, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవి కూడా ఈ కాలంలో పరిష్కారం కాల. కార్మికుల కనీస వేతనాలు పెరగల, కార్మికులకి సంబంధించినటువంటి జీవనోపాధి పెరగల. అదే రకంగా ఈరోజు కార్మికులకి ఉన్నటువంటి హక్కుల్ని హరిస్తూ 29 చట్టాలని రద్దు చేసి 4 కోట్లుగా వారు తీసుకొచ్చారు. తీసుకురావటమే కాదు, ఈరోజు భారతదేశంలో ప్రజలకి కీలకమైనటువంటి సంపదని, సేవల్ని అందిస్తున్నటువంటి పబ్లిక్ సెక్టార్ని పూర్తిగా అమ్మేయడానికి మోడీ ప్రభుత్వం పూనుకుంది. అందులో భాగంగానే ఉన్న పబ్లిక్ సెక్టార్ని అమ్మేయటం కాదు, మన రాష్ట్రంలో 32 మంది బలిదానంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏర్పాటు చేసుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా అదానికి, జిందాల్కి, అదే రకంగా పోస్కో కంపెనీకి అమ్మేయడానికి ఈరోజు పూనుకోవటం గత అనేక సంవత్సరాలుగా మనం.
ఈ ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా 450 కార్మిక స్వతంత్ర ఫెడరేషన్లకు సంబంధించిన 10 కేంద్ర కార్మిక సంఘాలకు సంబంధించిన కార్మిక సంఘాల ఐక్యవేదిక, అలాగే 550 రైతు సంఘాలకు సంబంధించిన సంయుక్త కిసాన్ మోర్చా, ఈ రెండింటి ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా రేపు 16వ తారీఖున గ్రామీణ బంధు పారిశ్రామిక సమ్మె, సెక్టరల్ సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. ఆ నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అమలు చేయడానికి ఇక్కడున్నటువంటి కార్మిక సంఘాలు మేము ఇక్కడ సమావేశమై ఆ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు వ్యతిరేకమయ్యి ఏ ఒక్క సమస్యకు పరిష్కారం చేయకుండా ప్రజలను దేవుడి చుట్టూ, దేవాలయాల చుట్టూ, మతం చుట్టూ తిప్పుతూ చరిత్రను తిరగ.